Allu Arjun, NTR, Ram Charan ఈ ముగ్గురులో ఎవరు నంబర్ వన్ డాన్సర్ అంటే ఎవరి ఫ్యాన్స్ వారి హీరోనే నంబర్ వన్ డాన్సర్ అని చెప్పుకుంటారు. కానీ ఇలా హీరోస్ కోసం కొట్టుకుంటున్న ఫ్యాన్స్ కోసం ఒక హీరోయిన్ దాని గురించి ఒకే ఒక్క మాటలో తేల్చి చెప్పేసింది, ఇండస్ట్రీలో ఎవరు గొప్ప డాన్సర్ అనేది. ఇంతకీ ఆమె ఎవరంటే ఒకప్పటి స్టార్ హీరోయిన్ rambha. ఆమెకు ఒక్క తెలుగులోనే కాదు, తమిళ, హిందీ, మలయాళం భాషల్లో కూడా చాలా మంచి ఇమేజ్ ఉంది. ఒకవైపు తన అందంతో, మరోవైపు తన నటనతో కుర్రకారు మతులు పోగొట్టింది. ఆ రోజుల్లోనే స్టార్ హీరోస్ అయిన బాలకృష్ణ, చిరంజీవి లాంటి మంచి డాన్సర్స్కి కూడా rambha గట్టి పోటీనిచ్చింది. ప్రస్తుతానికి rambha సినిమాల్లో నటించడం ఆపేసింది. అయితే చివరిగా ఆమె చేసిన సినిమాలు మాత్రం రెండు. ఒకటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ సినిమా yamadonga కాగా, మరొకటి స్టైలిష్ స్టార్ allu arjun Desamuduru. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ని సంపాదించి పెట్టాయి. రెండు సినిమాల్లో స్పెషల్ సాంగ్స్లో rambha నటించింది. ఇద్దరు కుర్ర హీరోస్ పక్కన, అందులోనూ మంచి డాన్సర్స్ అయిన వారిద్దరి సరసన rambha ఏమాత్రం తగ్గకుండా డాన్స్ చేసింది. ఆ మధ్యన డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు చేస్తున్న ఈటీవీ షో సౌందర్యలహరి ప్రోగ్రాంకి rambha గెస్ట్గా వచ్చింది. అయితే ఆ ప్రోగ్రాంలో యాంకర్గా వ్యవహరిస్తున్న సుమ అడిగిన ప్రశ్నలకి rambha దిమ్మ తిరిగే సమాధానం ఇచ్చిందట. ఇంతకీ సుమ ఏమడిగింది, rambha ఏం చెప్పింది, అది మనం కూడా తెలుసుకుందామా? టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్టీఆర్తో ఒక సాంగ్, బన్నీతో ఒక సాంగ్ చేశారు కదా, ఈ ఇద్దరిలో ఎవరు బెస్ట్ డాన్సర్ అని సుమ అడగ్గా దానికి rambha మాత్రం ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా యంగ్ టైగర్ ఎన్టీఆర్ అని చెప్పి షాక్ ఇచ్చిందట. ఎన్టీఆరే ఎందుకు అని సుమ అడగ్గా ఎన్టీఆర్ స్టెప్స్ అలవోకగా వేసేస్తాడు. ఎంత కష్టమైన స్టెప్ అయినా సరే ఆ టైంలో కాలు నొప్పి వచ్చినా కూడా ఏమాత్రం తగ్గకుండా అలాగే డాన్స్ వేసేస్తాడు ఎన్టీఆర్. ఇంకెవరితోనైనా కంపేర్ చేసినా నేను మాత్రం టాలీవుడ్ నంబర్ వన్ డాన్సర్ ఎవరు అంటే అది ఖచ్చితంగా ఎన్టీఆర్ అనే చెప్పేస్తాను అని rambha పెద్ద షాక్ ఇచ్చేసిందట.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.